అభివృద్ధి, అలాగే పిల్లలకి ఇప్పటికే ఓపెన్ జిమ్స్ కానీ లేదా కొన్ని పార్కుల్లో పిల్లలకి ప్లే జోన్స్ కానీ, మొన్న అనకాపల్లిలో కూడా ఒక శాంతి పార్క్ అని చెప్పి చాలా మోడర్న్గా పిల్లలకి సంబంధించి కిందన కూడా ఫ్లోరింగ్ అంతా కూడా ఈ రబ్బర్ ఫ్లోరింగ్ వేసాం. ఎందుకంటే ఈ పిల్లలు స్వింగ్ మేము ఉయ్యాల ఆడుతున్నప్పుడు కానీ లేకపోతే సీసా ఆడుతున్నప్పుడు కానీ పడిపోతే తలకి వాటికి దెబ్బలు తగలకుండా ఫ్లోరింగ్స్ కూడా పూర్తి స్థాయిలో ఫోమ్తో ఫ్లోరింగ్ చేయించి సపరేట్ కిడ్స్ జోన్ని ఏర్పాటు చేయించేటువంటి కార్యక్రమం కూడా మనం చేసాం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద. సో గాజువాకలో కూడా అన్ని మేజర్ కాలనీస్లో కూడా పిల్లలకి సపరేట్ ప్లే జోన్స్ కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, హైదరాబాద్ మీ అందరికీ తెలిస్తే హైదరాబాద్లో ఒక పెద్ద వ్యాపారం ఏంటంటే నైట్ స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం, లేదా మధ్యాహ్నం పూట ఎక్కువ మంది కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం, కార్మికులకి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ రెగ్యులర్ ఫుడ్ యాక్టివిటీ అనేటువంటిది కూడా మీరు చూసాం. మీ అందరికీ తెలుసు, కుమారి అంటే కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎంత పాపులర్ అయింది పాపం, ఆవిడ వ్యాపారం చేసుకునేవాళ్ళు. సో ఆవిడలాగా అనేక ఎక్కడికి వెళ్తే ప్రతి వీధిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ యాక్టివిటీస్ అనేటువంటి జరుగుతాయి. బహుశా నా ఉద్దేశంలో ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర ఆ రోజు మనం ఒక నైట్ స్ట్రీట్ ఫుడ్ యాక్టివిటీ ఏదో చేసాం, దానికి నేనే చొరవ తీసుకొని ఆ రోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, పెద్దలు విజయసాయి రెడ్డి గారు అందరూ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో 1 గంట వరకు అన్నా కనీసం మనం నైట్ స్ట్రీట్ ఫుడ్ పెడితే బాగుంటుంది అని చెప్పి మనం పెట్టడం. ఒక ఏదన్నా పని చేసుకునేటువంటి వారు రాత్రి 11 గంటలకు ఒకసారి వస్తారు, 12 గంటలకు ఒకసారి వస్తుంటారు. వారికి ఇబ్బంది కలగకుండా ఎక్కడన్నా ఫుడ్ దొరికేటువంటి విధంగా కనీసం ఒక లేట్ నైట్, కనీసం లేట్ నైట్ ఇన్ సెన్స్ కనీసం 12, 1 గంట వరకు అన్నా ఒక ఈట్ స్ట్రీట్ లాంటిది ఒకటి గాజువాకలో ఏర్పాటు చేయాలనేటువంటిది నా తాలూకు తపన. దాన్ని కూడా ఒక సరైనటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని దాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత తీసుకోబోతా ఉన్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.